హాయ్ పిల్లలు, ఈరోజు మనం ఒక మంచి కథను నేర్చుకుందాం. కథ పేరు తెలివైన కుందేలు. ఒక అడవిలో ఒక నక్క ఉండేది. ఆ నక్క ఒకరోజు ఆహారం కోసం వెతుకుతూ ఉంటే దానికి ఒక చోట ఒక కుందేలు కనిపించింది. వెంటనే ఆ నక్క జాగ్రత్తగా వెనక నుండి పోయి గబుక్కున ఆ కుందేలుని పట్టేసింది. ఒక అడవి ఉంది. అడవిలో నక్క ఉంది. నక్క దానికి బాగా ఆకలి అవుతుంది. ఆహారం కోసం అలాగా వెతుకుతూ ఉందన్నమాట. వెతికితే ఒక కుందేలు అనేది దానికి కనిపించింది. కుందేలు కనిపించిందో లేదో వెంటనే దాన్ని గబుక్కున వెళ్ళి పట్టుకుందనమాట. ఆ కుందేలు చాలా తెలివైంది. ఎలాగైనా సరే నక్క బారి నుండి తప్పించుకోవాలి అనుకుంది. వెంటనే కుందేలు అమ్మా అబ్బా అని మూలగసాగింది. ఎప్పుడైతే కుందేలు నక్కకు దొరికిందో అది చాలా తెలివైనది. ముందే మనం కథలో చెప్పుకున్నాం కదా, కథ పేరేంటి? తెలివైన కుందేలు. కాబట్టి ఆ తెలివైన కుందేలు ఈ నక్క బారి నుండి ఎలాగైనా నేను తప్పించుకోవాలి అని ఆలోచించింది. ఆలోచించి అమ్మా అబ్బా అని మూలుగుతూ ఉందన్నమాట. నక్క అది చూసి ఏమలా మూలుగుతున్నావు అని అడిగింది. ఇందాకే నన్ను పాము కరిచింది. ఆ నొప్పికి తట్టుకోలేకుండా ఉన్నాను. తొందరగా చంపి ఈ బాధ నుండి నన్ను తప్పించు అంది కుందేలు మూలుగుతూ. నక్క అదిరిపడింది. అయితే ఎందుకలా మూలుగుతున్నావు అని కుందేలుని నక్క అడిగింది. అడిగితే అప్పుడు కుందేలు ఏమని చెప్తుంది? చాలా తెలివైనది కదా. ఆ కుందేలు ఈ విధంగా చెప్తుందనమాట. నన్ను ఇందాకే పాము కరిచింది, చాలా నొప్పి పెడుతుంది, అందుకే నేను ఇంత బాధపడుతున్నాను. కాబట్టి ఈ బాధ నుండి నాకు ఉపశమనం కావాలి అంటే నువ్వు నన్ను తినేసావు అనుకో, నాకు ఈ బాధ తగ్గిపోతుంది. ఎందుకు నేను ఈ మూలుగుతూ ముక్కులుతూ ఉండడం? నన్ను వేగంగా చంపి నన్ను తినేయి, నాకు ఈ బాధ నుండి విముక్తురాలను చెయ్యి అని అన్నది. అప్పుడు నక్క అదిరిపడింది. ఆ కుందేలును తింటే ఆ విషం తనకు కూడా ఎక్కి తాను కూడా చచ్చిపోతానని భయపడింది. కుందేలును విడిచిపెట్టి అక్కడి నుండి గబగబా వెళ్ళిపోయింది. అప్పుడు నక్క ఏమనుకుంది? అమ్మో, కుందేలుకి పాము కరిచిందా, అందుకే నాది అలా మూలుగుతుంది, దాన్ని నేను తిన్నాననుకో ఇంకేమైనా ఉందా, నేను కూడా చచ్చిపోతాను అని చాలా దానికి భయమేసింది. భయమేసి కుందేలుని విడిచిపెట్టి పారిపోయిందనమాట. చూసారా కుందేలు తెలివి. కుందేలు తన తెలివితేటలతో సమయస్ఫూర్తితో ఆ నక్క బారి నుండి తప్పించుకుంది. కుందేలు ఏ విధంగా అయితే తనకు కష్టం ఎదురైనప్పుడు ఉపాయంతో అపాయాన్ని తప్పించుకుందో ఆ విధంగానే మనం కూడా కష్టాలు ఎదురైనప్పుడు బెదిరిపోకుండా, బెంబేలెత్తిపోకుండా సమయస్ఫూర్తితో వ్యవహరించి ఉపాయంతో అపాయాలను తప్పించుకోవచ్చు అనేది కథ మనకు నేర్పిస్తుంది. ఓకేనా? మరో మంచి కథతో మళ్ళీ కలుద్దాం.